కట్ట మీద కలియాప సెట్టు మామ, సెట్టు కింద నా గుల్ల పుట్ట మామ. కట్ట మీద కలియాప సెట్టు మామ, సెట్టు కింద నా గుల్ల పుట్ట మామ. నాది గజ్జాల సంచి మామ, మరి గానే వడ్డాది చూడు మామ. నాది నాకు దొరికింది చూడు మామ, నాకు నగొస్తదేమి చేతు చూడు మామ. అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. అయితే మనం మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో మన వలయం టీవీ చేస్తున్న ప్రయత్నంలోనే భాగంగా మనం పరకాల దగ్గర ఉన్న పులిగిల్ల గ్రామంకి వచ్చినాం. ఈ గ్రామంలో సారమ్మ అనే అమ్మ మంచిగా పాటలు పాడుతుందంట. ఆమె ఎట్లాంటి పాటలు పాడుతుంది, ఆమె జీవితం ఎట్లా ఉంది, ఒకప్పటి పాటలకి ఇప్పటి పాటలకి తేడాలు ఏమున్నాయి, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందామని చెప్పేసి వచ్చినాం. మరి ఆలస్యం ఎందుకు, అమ్మని పరిచయం చేసుకుందాం, మంచిగా పాటలు పాడిపించుకుందాం. నమస్తే అమ్మ, ఎట్లున్నావు అమ్మ?
నమస్తే సార్. అందరు మంచిగానే ఉన్నా సార్, మంచిగా.
మంచిగా ఉన్నావా? నీ పేరు ఒక్కసారి గట్టిగా మనోళ్ళ కోసం.
నా పేరు బొల్లె సారమ్మ.
సరే, ఒక మంచి పాటతో స్టార్ట్ చేసుకుందాం. మరి ఫస్ట్
కుంటెనుక పొలముండే వసనర్ధనారుండే నాటెయ్యరారాదే నా బామ వయ్యారి, నాటెయ్యరారాదే నా బామ వయ్యారి. వసనర్ధ నాటేసి వాసాడి కూసుంటే వానచ్చి వరుదెల్లే నా దొరవన రెడ్డి, వానచ్చి వరుదెల్లే నా దొరవన రెడ్డి. సడుగు సైకిలు బండి సంకాన రేడియా మెడన బంగారి గొలుసు నీ ఎంట 10 మంది నా దొరవన రెడ్డి, నీ ఎంట 10 మంది నా దొరవన రెడ్డి. నువ్వు పోయే తవ్వాల దుమ్మారి గుడిసల్లా నీ దుమ్ము దులిపిరి నా దొరవన రెడ్డి, నీ దుమ్ము దులిపిరి నా దొరవన రెడ్డి. ఉడుకుడుకు శాయాలు నోటిలా మిరియాలు అవ్వరి పాలాయన దొరవన రెడ్డి, అవ్వరి పాలాయన దొరవన రెడ్డి. వదినట్టు సిరగట్టి గుదినట్టు గొసిబోసి గురుతుండి మాట్లాడేవో పోరి ఓ పోష, గురుతుండి మాట్లాడేవో పోరి ఓ పోష.
మంచిగా పాడినావు, ఎడ నేర్చుకున్నావు పాట?
మా వాళ్ళ ఇంటికనే నేర్చుకున్నా సార్. నాకు చిన్నప్పటి నుంచే పాటలు వచ్చు.
చిన్నప్పటి నుంచే పాటలు వచ్చు. మీ ఇంట్లో మీ అమ్మ ఇట్లా ఎవరైనా వాడతారా?
మా అమ్మ పాడుతుంది, మా అన్నలు తమ్ముళ్ళు పాడతారు, కోలాటం పాటలు అన్నీ పాడతారు.
ఏ ఊరు మీ అమ్మోళ్ళది? ఏ ఊరు?
కోడపాక, పెద్ద కోడపాక,
ఆహా, ఈయన్నే పక్కకే.
పక్కకే పరకాల దాటితే పెద్ద కోడపాక.
ఆహాహా. ఎంతమంది ఉంటారు ఇప్పుడు ఇంట్లో?
మా ఇంట్లోనా సార్? ఇప్పుడు మా ముసలైన లేడు, నా బిడ్డ భర్త చనిపోయిండు. ఆమెకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ, నాకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ సార్. నా కొడుకు ఒక కొడుకు హన్మకొండలు ఉంటాడు, ఒక కొడుకు ఇక్కడనే ఉంటాడు. నాకు ఇద్దరు మనమలు, పెద్ద కొడుకు ఇద్దరు కొడుకులు, చిన్న కొడుకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ, నా బిడ్డకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ. వాళ్ళు నా బిడ్డ నాతోనే ఉంటుంది సార్. మా అల్లుడు చనిపోయిండు, ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది నాతోనే ఉంటాను.
తాతకేమైంది? తాతకేమైంది?
సార్ తాత చనిపోయిండు, అటు అటాక్ వచ్చి చనిపోయిండు సార్. 2 సంవత్సరాలు అయిపోయినాయి.
తాత ఉన్నప్పుడు మంచిగా చూసుకుంటుండేనా మరి నిన్ను?
మంచిగానే చూసుకుంటాడు సార్.
మంచిగానే చూసు.
సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందా?
సడన్ హార్ట్ అటాక్ వచ్చింది.
ఇప్పుడు మీ కూతురు మీరే ఉంటారు.
నా కూతురు నేను.
ఓకే, ఇంకొక మంచి పాట పాడతావు. కొంటె పాటలు కూడా మస్తు పాడతావు అంటావు నువ్వు.
కొంత పాటలు ఇక వచ్చినాయి పాడతా సార్, మీరు చూడండి.
సరే పాడమ్మా ఒకటి.
కటిక్కాయ దారిలోన కలమందారి వడ్లు బండె, కటిక్కాయ దారిలోన కలమందారి వడ్లు బండె, నరునెద్దు సేను మేసెనా ఓ కౌరయ్య, సలబూట సాగదోలవు ఓ కౌరయ్య. కుందేలంత గుర్రాన్నెక్కి బంగారి కుచ్చుల బల్లెం బట్టి సవడి కాడ సపుకలే పయ్యా ఓ కౌరయ్య, సవడి కాడ సపుకలే పయ్యా ఓ కౌరయ్య. దురిది బీరెంటి కాలు దువ్వరాదు ముడివరాదు, దూముడిసి బొట్టు పెట్టమ్మా ఓ సారక్క, దూముడిసి బొట్టు పెట్టమ్మా ఓ సారక్క. పచ్చ జీరె గట్టినావు పౌడల పేరేసినావు, పచ్చ జీరె గట్టినావు పౌడల పేరేసినావు, 10 మంది ఆరన్ల కళ్ళను ఓ సారక్క, నువ్వే భలే మంచిగున్నవా ఓ సారక్క. ఎర్ర జీరె కట్టినావు ఎముడల పేరేసినావు, నీ ఎడుగురారన్ల కళ్ళనా ఓ సారక్క, నువ్వే భలే మంచిగున్నవా ఓ సారక్క.
ఏం పాట ఇప్పుడు పాడినావు కదా, పాట అర్థమైంది అసలు?
కాముడ పాట, కాముడ పాట సార్, కాముడ పాట. ఇప్పుడు కాముని పాట
కాముడి పాట. ఇంకొకటి పాడతావా హోలీ పండగ పాట?
పాడతా.
పాడు.
సనపు దోతులు గట్టి సాపినాడే మలవతాడు, సనపు దోతులు గట్టి సాపినాడే మలవతాడు, సంధి వెళ్ళి నువ్వే రంగను ఓ కౌరయ్య, సత్యభామలు సోసపోదురు ఓ కౌరయ్య. దొడ్డు దొడ్డు దోతులు గట్టి దోపినాడే మలవతాడు, దొడ్డి ఎల్లి నువ్వే రంగను ఓ కౌరయ్య, దొడ్డివారి అలుడ వందురు ఓ కౌరయ్య. 30 ముళ్ళ పాగ జుట్టి ముదర పలక సేత వట్టి ముటరా నీరసుల మీనను ఓ కౌరయ్య, ముట్టి ముట్టి ముద్దరులయ్యవు ఓ కౌరయ్య. 60 ముళ్ళ పాక జుట్టి ఆరెబరిగ సేత వట్టి వందరా నీరసుల మీనను ఓ కౌరయ్య, వంది వంది ముద్దరులయ్యవు ఓ కౌరయ్య. నీ వంచ పాదాల మీన సేమంచ పూల దండ, నీ వంచ పాదాల మీన సేమంచ పూల దండ, సెలియలందరూ సోసపోదురు ఓ కౌరయ్య. కట్టినవు కరుకంచు సీర వేసినవు ఎలమాల పేరు, నీ సటియారన్ల కళ్ళను ఓ సారక్క, నువ్వే బల మంచిగున్నవు ఓ సారక్క. సంకలో జవ్వాయిపోత ఎనులోయ పారిపోత, సంకలో జవ్వాయిపోత ఎనులోయ పారిపోత, ఇరకలగూడెమెల్లి రంగను ఓ సారక్క, ఎండి కొప్పు కెండదలిగనా ఓ సారక్క.
వ్యవసాయం ఉందా అమ్మ మీకు?
ఉన్నది సార్,
ఎన్ని ఎకరాలు ఉంది?
2 ఎకరాలు ఉన్నాయి సార్.
చేస్తావు వ్యవసాయం పని చేస్తుంటివా నువ్వు అప్పుడు?
చేస్తాను. మరి పొలం పెట్టుకున్నాం సార్. ఇక నా కొడుకు నా బిడ్డ నేను ఒక్క పొలం. నా పెద్ద కొడుకు పత్తి పెట్టుకున్నాడు, వానికి ఎకరం ఇస్తే వాడు పత్తి పెట్టుకున్నాడు. మా ఎకరంలో నా బిడ్డకు నా చిన్న కొడుకు నాకు ఇక అదే పొలం పండించుకుంటాను.
ఇప్పుడు నీకు చేతనవుతుందా? పని చేస్తావా?
చేస్తా, నాటేసుకుంటా, కలుపు కలుసుకుంటా, కూలి పెట్టి ఇక్కడ బల్లి అంటది సార్ అన్నము.
పాడమ్మా.
గల్లు గల్లు సప్పుల్ల గాజులు తెచ్చినే, రంగు రంగుల రైకలు తెచ్చినే, గాజులేసుకోయే పిల్ల మోజులన్నీ తీరా, మంజులా మనసు పడ్డదే నీ మీద, మరుదాల నీ మేన బావను నేను కాదా, గుండీల రైకే దొడిగి ఎడ్ల బండెక్కి నువ్వు పోతుంటే నీ బుగ్గ మీద మచ్చ నీ మనసు నాకు విచ్చా, మంజులా మనసు పడ్డదే నీ మీద, మరుదాల నీ మేన బావను నేను కాదా, సన్నని నడుము దానా నిన్నిడిచిపెట్టనే జానా, నీ ఉంగురాల కురులు బంగారి కుచ్చు జడలు, మంజులా మనసు పడ్డదే నీ మీద, మరుదాల నీ మేన బావను నేను కాదా, పేరిండా నగాలు పెడతా పేరైనే బంగుల గడతా, కట్నం లేకుంటా నిన్ను పెండ్లి చేసుకుంటా, మంజులా మనసు పడ్డదే నీ మీద, మరుదాల నీ మేన బావను నేను కాదా.
మంచిగా పాడుతున్నావు. ఈ పాట ఏడ నేర్చుకున్నావు?
ఇక అన్నీ మనం పనులకు పోమా సారు, పనులకు పోయిన కాడ నేర్చుకున్నాం.
తాత పేరు ఏం పేరు?
తాత పేరు కొమరయ్య అని ముదాల పాడుకున్నాగా.
తాత పేరే ఫస్ట్ పాడినావు. ఓహో సూపర్.
తాత పేరు పాడు.
ఏమంటుండే తాత నువ్వు పాటలు పాడతావు మంచిగా?
తాత పాటలు పాడితే ఇక పాటలు ఏమనకపోయేది, నేను అయిన మాట ఎక్కడినేది పాటలకే పోయేది. ఏమన్నాడు ఏమనకపోయేది సార్.
పంపిస్తుండేనా పాటలు పాడమని?
పంపిస్తాడు.
చేన్లల్లో ఇట్లా ఏం పాట పాడతారు?
చేన్ల
నాట్లేసేటప్పుడు పాడతారు కదా.
ఇవన్నీ పాడుతారు చేన్లలో.
మరి ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది కదా, బతుకమ్మ పాటలు వచ్చా నీకు?
వస్తాయి.
ఒకటి పాడు.
గొరంత పూలు గోయించి దేవుని దేవుని దలువంగా, దేవుని పేరే నందన్న, నందివనములో నారికాయలో ఆకుదోటలో పోకల గుజులు వనంతగిరిలో సింతల గౌరు, ఆటెంత సోకే గౌరుకు పాటెంత సోకే గౌరు, కాకర చెట్టు మీద యాట సిలికాలార యాట సిలికాలార పాట సిలికాలార కలికి సిలికాలార, కందుమ్మ గుడ్డలు కందుమ్మ గుడ్డలు కనకసిరి మేడలు, రాను మూడడుగులు పోను మూడడుగులు 300 అడుగులు ముచ్చప్పు గొడుగులు తీరు గోరంతలు తారుద్దరాశలు ఘనమైన పొన్న పూలే గౌరమ్మ.
సరే ఇప్పుడు ఇంకో మంచి పాట పాడు.
రాలాకు పడుసీరలు గౌరమ్మ రాజు వరి కోడన్లమే గౌరమ్మ, సింతాకు పడుసీరలు గౌరమ్మ శ్రీలక్ష్మి కోడన్లమే గౌరమ్మ, చిక్కుడు చెట్టు కింద యాట సిలికాలార యాట సిలికాలార పాట సిలికాలార కలికి సిలికాలార, కందుమ్మ గుడ్డలు రాన మూడడుగులు పోన మూడడుగులు 300 అడుగులు ముచ్చప్పు గొడుగులు తీరు గోరంతలు తారుద్దరాశలు ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ, శ్రీలక్ష్మి నీ మైమలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ, పార్వతీదేవి వై పరమేశ్వరాలు why Parvatidevi why పరమేశ్వరాలు why శ్రీ లక్ష్మీబాయి గౌరమ్మ భార్య వైతి వరణకు గౌర. నిగనిగవానేటి నగమగం చూసితే, నిగనిగవానేటి నగమగం చూసితే, జగతి పున్నము నాడు చంద్రుణ్ణి ఓడించే సొగసైన నీ సిలుకము గౌరమ్మ చూసితే ఆనందమే. గొప్ప నీ ముద్దు కప్పు కొప్పు బిల్ల, గొప్ప నీ ముందు కప్పు కొప్పు బిల్ల, చంద్రశేఖర లాంటిది గౌరమ్మ చెప్పతారం కానిది గౌరమ్మ.
ఏమేం పని చేస్తావు ఈడ?
అన్నం కూర అన్ని రెడీ చేస్తా, పిల్లలకు అన్నం పెడతా.
నువ్వే చేస్తావు వంట?
ఇద్దరం ఉన్నాము, మా మనవరాలు నేను ఇద్దరం చేస్తాం.
ఆహాహా. ఏం కూర వండినావు ఇలా?
ఇవాళ ఆలుగడ్డ, ఇవాళ కిచిడి.
ఆలుగడ్డ, కిచిడి.
కిచిడి కిచిడి చేస్తుంది, అన్నీ చేస్తుంది.
కిచిడి చేయొచ్చా నీకు? కిచిడి ఎట్లా చేస్తారు చెప్పు.
కిచిడా అందులో ఉల్లిగడ్డలు, ఆలుగడ్డ, టమాటా, పప్పు, అవి లవంగాలు, అది పుదీనా అన్నీ వేసి పప్పు పోసి, ఆ బియ్యం ఎసరు పెట్టి నూనె పోసి డాల్డా వేసి బగారేసేటి అన్నీ వేసి ఎసరు కాగినాక బియ్యం ఎత్తా.
ఏడ నేర్చుకున్నావు? తాత నేర్పించినా నీకు వచ్చా కిచిడి?
తాత నేర్పించ
తాత నేర్పించినా?
తాత నేర్పిస్తాడా సార్ నాకు? తాతకే నేనండి పెట్టాలా, తాత నేర్పిస్తాడా?
ఏమేం కూరలు స్పెషల్గా ఏం వండుతారు స్కూల్లో మీరు?
స్పెషల్గా రెండు తీర్ల కూరలు వండుతాం. పప్పు టమాటా, ఆలుగడ్డ టమాటా, రోజు ఒక తీరు కూర, రెండు కూరలు రోజుకు రెండు, రోజు రెండు కూరలు.
ఓకే, రోజు రెండు కూరలు వండుతారు.
ఒకనాడు బిర్యానీ, ఒకనాడు కిచిడి. ఇక తతిమ రోజులు అట్టన్నం 4 రోజులు.
బిర్యానీ, చికెన్ బిర్యానీ చేయొచ్చా నీకు?
చికెన్ బిర్యానీ కూడా చేస్తాం.
చికెన్ బిర్యానీ నీకు వచ్చా?
వచ్చు.
ఎట్లా చేస్తావు?
ఎట్లా చేస్తాం? అందులో అన్నీ వేస్తాం బగారు సామాను. చికెన్ అంటే ఆలు బిర్యానీ చేస్తాం సార్, ఇంట్లో చికెన్ దేం. ఆలు బిర్యానీ అంటే ఆలుగడ్డలు, ఎగ్ బిర్యానీ అవి అవి చేస్తాం.
ఓహో, వెజ్ బిర్యానీ. వెజ్ బిర్యానీ చేస్తారు.
అన్నీ చేస్తాం,
ఓకే, మంచిగా చేస్తున్నావు మరి నువ్వు వంటలు కూడా బాగా చేస్తావు అయితే.
మంచిగానే చేస్తాం సార్.
మరి ఏం వండుతావు నా కోసం? నేను వస్తా రేపు.
రేపు వస్తావా? నీకంతే చికెన్ తెస్తా, చికెన్ వండుతా. Okay sir.
chicken వద్దు కానీ పప్పుతో పెట్టు మంచిగా చాలు, సరేనా?
సరే పప్పు.
రేపు ఎన్ని గంటలకు రమ్మంటావు?
రేపు ఎప్పుడు నువ్వు వచ్చినా నేను రెడీ చేసి పెడతా. వస్తాను అంటే
స్కూల్లో నువ్వు వంట చేసేటప్పుడు పాటలు పాడుకుంటావా మరి?
పాడుకుంటా.
ఏం పాట పాడతావు?
పువ్వుల మీద పాటలా? ఏం పాటలు పాడుతామా సార్? ఆ పనేనా, పని చేసుకుంటూనే ఉంటాం మేము.
చేనులలో అయితే పాటలు పాడనీకి ఉంటుంది.
చేనులలో
ఇక స్కూల్లో అయితే పిల్లలు డిస్టర్బెన్స్ చదువుకుంటారు కాబట్టి ఇక పాటలు ఏమి ఉండవు.
పాటలు ఉండే.
చేనులలో పాడుకునే పాట పాడు ఇప్పుడు ఒకటి.
గుంపు గుంపు మామిన్లు గుంపు మామిన్లయ్యో నా దొర, గుంపు మామిన్లయ్యో నా దొర, ఆ గుంపు మామిన్లల నేనొక్కదాన్నయ్యో నా దొర, నేనొక్కదాన్నయ్యో నా దొర, నా మాట వినాడు నన్నే గై కోనాడే నా దొర, నన్నే గై కోనాడే నా దొర. గుంపు గుంపు చింతాలు గుంపు సింతాలయ్యో నా దొర, గుంపు సింతాలయ్యో నా దొర, ఆ గుంపు సింతల్లా నేనొక్కదాన్నయ్యో నా దొర, నేనొక్కదాన్నయ్యో నా దొర, నా మాట వినాడు నన్నే గై కోనాడే నా దొర, నన్నే గై కోనాడే నా దొర.
కోలాటం పాట పాడతా.
కోలాటం కూడా ఆడతావు నువ్వు? ఆడతావా?
ఆడతా. గోపాల బాల నాతో రా పేలా చేసేదౌరా, గోపాల బాల నాతో రా పేలా చేసేదౌరా, గోపీ సుందరి నాపై కోపమెందుకే విరహ, గోపీ సుందరి నాపై కోపమెందుకే విరహ, తాపామిత్సాయదాలనే నిన్ను చూసితే విరహ, సదాయుడా వినరా నేడు సమయంబుగాదు పోరా, సదాయుడా వినరా నేడు సమయంబు కాదు పోరా, మా పాటింతలరా పొమ్మి ఇప్పుడింటికి బొమ్మి, మా పాటింతలరా పొమ్మి, మా పటి వేలను మర్మములడిగెవు, మా పటి వేలను మర్మములడిగెవు, ఎవరి బాలుడావోయి నువ్వెందుకొచ్చినావోయి, బంతి పూల దండలు తెచ్చినే బామర తలుపులు దీయవే ననులోనికి రానియ్యవే, బంతి పూల దండలు తెచ్చినే బామర తలుపులు దీయవే ననులోనికి రానియ్యవే, దగదగ మెరిసెటి దంతై తలుపులు తీయరాదు పోవోయి నీకెయ్యరాదు పోయి, దగదగ మెరిసెటి దంతై తలుపులు తీయరాదు పోయి నీకెయ్యరాదు పోయి, బాలుడవైతే 16,000, బాలుడవైతే 16,000, బాలుడవైతే 16,000, భార్యలున్నారు పోయి నీకు సెలియలున్నారు పోయి, వాకిట్ల నిలబడి వరుసలడిగదవు ఎవరి బాలుడావోయి నువ్వెందుకొచ్చినావోయి, మల్లె పూల దండలు తెచ్చినే మగవర తలుపులు దీయవే ననులోనికి రానియ్యవే, దగదగ మెరిసెటి దంతై తలుపులు తీయరాదు పోవోయి నాకెయ్యరాదు పోవోయి, తెప్పె సినుకులకు దుప్పటి దడిసే బామర తలుపులు దీయవే ననులోనికి రానియ్యవే, నారాయణ నీ సక్కని దేహం నలుపులెక్కడి ఓయి ఈ పిలుపులెక్కడి ఓయి, నారాయణ నీ సక్కని దేహం, నారాయణ నీ సక్కని దేహం నలుపులెక్కడి ఓయి ఈ పిలుపులెక్కడి ఓయి, గోవిందావని గోగులగాయగా ఎండలు దలిగెనే బామ ముఖమెండలు దలిగెను లేమా, గోవిందావని గోగులగాయగా, గోవిందావని గోగులగాయగా ఎండలు దలిగెనే బామ ఒక మెండలు దలిగెను లేమా, ఎనుగు మీన కొంగు వరిసి వేగిరగా పోదామంటే, వెనుగు మీన కొంగు వరిసి వేగిరగా పోదాం, ఎనుగు మీన కొంగు వరిసి వెత్తి ముద్దులు ఇత్తమంటే పాపకారి వన్నలచ్చి పాలుగా సిరి, ఎనుగు మీన కొంగు వరిసి వెత్తి ముద్దులు ఇత్తమంటే నెత్తి మీని సందమామ నిత్త నీకు మొక్కదాను తెప్పెసాటు కన్న బోయ తెల్లవారగా, నెత్తి మీని సందమామ నిత్త నీకు మొక్కదాను, నెత్తి మీని సందమామ నిత్త నీకు మొక్కదాను తెప్పెసాటు కన్న బోయ తెల్లవారగా, ఎనుగు మీన కొంగు బరిసి ఏగిరగా పోదామంటే, ఎనుగు మీన కొంగు బరిసి ఏగిరాగా పోదామంటే గజ్జల పారాటుకాము గల్లు మానెనా, ఎనుగు మీన కొంగు బరిసి వేగిరగా పోదామంటే చిన్న చిన్న సికుడుగాయలండు మంటడే శిముడు, చిన్న చిన్న సికుడుగాయలండు మంటడే శిముడు, అండరాని కూరగాయలండు మంటడే శిముడు, అండరాని కూరగాయలండరాని కూర అండరాని కూరగాయలండు మంటడే శిముడు, ఎన్నాడెరుగ వెన్నాడెరుగ ఎమిని బాధలో శిముడు, ఎన్నాడెరుగ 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 ఎమిని బాధలో శిముడు.
దమ్మొచ్చింది, ఎంతసేపు పాడుతూ? నిజంగా గ్రేట్ అసలు నువ్వు. నిజంగా చెప్తున్నమ్మా, మంచి పదాలు కావచ్చు. ఎంత పెద్దగా వాడినావు తెలుసా నువ్వు పాట? మినిమం ఒక 5-6 నిమిషాలు అయితే వాడినావు. నాకు నేను విన్నంత వరకు ఇంకెక్కువనే కావచ్చు, కానీ మంచిగా వాడినావు. ఈ గింత పాట ఎట్లా గుర్తుంటుంది అసలు నీకు?
ఉంటుంది సార్, ఉంటుంది సార్,
అప్పట్లో నేర్చుకున్న పాట. ఇప్పటోళ్ళు ఒక 2 లైన్లు వాడమంటేనే అబ్బాయి యాదికి వస్తలేదు అంటారు.
ఉంటాయి సార్ నాకు, నేను ఊక పాడుకుంటా.
ఎంతమంది పిల్లలు ఉంటారు ఈడ?
100
100 మందికి చేస్తావు. ఏమంటారు మరి పిల్లలు? మంచిగా ఉందంటారా రోజు?
పిల్లలు మంచిగున్నది అంటారు. మా సార్లు కూడా తింటారు సార్, సార్లు కూడా తింటారు, బాగా వండుతాను అమ్మంటారు. మా పేరెంట్స్ వాళ్ళ మనుషులు పిల్లలు పేరెంట్స్ వచ్చి కూడా మేము ఇప్పుడు 20 ఏళ్ళు అవుతుంది ఉండబట్టి అప్పటి నుండి కూడా మా పిల్లలకి ఇంత సడితి లేదు, జలుబు లేదు, మంచిగా చేస్తారని వాళ్ళు సాక్ష్యాలు చెప్తారు సార్.
ఓ
మా సార్లు కూడా మంచోళ్ళు, మంచి మంచి చదువులు నేర్పిస్తారు పిల్లలకు.
మంచిగా చేస్తా. ఎంతమ్మా జీతం ఎంత ఇస్తారు నీకు?
జీతం అనేది లేదు సార్, పిల్లల మీద డబ్బులు 3000 జీతం అని ఇవ్వాలని మేము కొట్లాడుతున్నాం. కానీ కేసీఆర్ ఉన్నప్పుడు ఒక 1000 రూపాయలు పంపేది.
అంటే అర్థం కాలే నాకు.
పిల్లల మీద మన 5 రూపాయలు వేస్తారు ఒక మనిషికి.
ఒక్క మనిషికి 5 రూపాయలు.
5 రూపాయలు లెక్క చేసి అంత అమౌంట్ లెక్క చేసి నెల రోజు బిల్లు పంపిస్తారు అక్కడికి. బిల్ అన్నీ మనం ఫస్ట్ పెట్టుకున్నాక తర్వాత వాళ్ళు నెల 5-6 నెలలకు, 3 నెలలకు, 4 నెలలకు, ఇప్పుడు 8 నెలల జీతాలు రావాలి సార్ మాకు.
మిగతా అన్నీ మీరే ఖర్చులు, కూరగాయలు. 8 నెలల జీతాలు రావాలన్నా
అప్పులు చేసినాం ఈడ.
మరి ఎట్లా తిండి ఎట్లా మీకు ఇంట్లో?
ఇక మాకు తిండి మా వరకు మేము ఎలా తీసుకుంటలే, కానీ పిల్లల కొరకే బాధపడుతున్నాం, అప్పులు చేస్తున్నాం. ఇక అవి ఆ బిల్లు వచ్చినాక కడతాం. ఇక అలా లెక్కలు చేసి సారు అక్కడికి ఎంఈఓకి అప్పచెప్పిండు.
అంటే నెలకు అందాజ ఎంత అనుకోవచ్చు అమ్మ? ఇప్పుడు రాలేదు 8
నెలకా సార్? నెలకు 10,000 దాకా వస్తాయి అంట బిల్లులు. జీతాలు 2,000 ఇస్తాను, 3,000 కానీ 1000 రూపాయలు వేస్తలేరు, 2,000 ఇస్తాను.
అటు ఇటు 10,000 వస్తాయి నెలకి, అన్ని ఖర్చులు పోంగా అన్ని పోంగా.
నెల ఇవన్నీ ఖర్చులు వెళ్ళాలి ఇళ్ళకి వెళ్ళి వీళ్ళకు ఎగ్గు బిల్లులు, కూరగాయలు అన్నీ మనం ఒక్క కిలో బియ్యం ఇస్తారు వాళ్ళు.
బియ్యం ఇక్కడ స్కూళ్ళల్లో
బియ్యం మనకి వేస్తారు కదా, 10 మందికి 1 కిలో బియ్యం వాళ్ళయే. కానీ ఈ సరుకు సామాన్ అంతా మనదే, కట్టెలు గిట్టెలు మొత్తం ఇక అందులో బట్టే కూరలు గీరలు అన్నీ మనయే. అవి తెచ్చి మనం పెట్టాలి ఈ పిల్లల మీద పైసల మీద.
నూనెలు, ఉప్పులు, కారాలు ఇవన్నీ. ఆహాహా. ఉప్పు, కారం, నూనె ఇవన్నీ అన్నీ మీయే.
అన్నీ అన్నీ మాయే.
గ్రేట్ అసలు. మంచిగా ఈ ఏజ్లో కూడా మీరు కష్టపడుతున్నారు, ఈ మంచి పని చేస్తున్నారు. ఎంచుకోవడం కూడా మంచి పనిని ఎంచుకున్నారమ్మా.
సరే.
సూపర్. ఇంకొక మంచి పాట పాడు మళ్ళా.
చిన్ననాడు నేను సిక్కుడు వెడితే గోరు జిక్కుడాయి, గొలలెత్తి కాసే గోరు జిక్కుడాయి. వలనాడు నా బిడ్డ అనుగమ్ము పెడితే అనుగమ్ము తీగంత వల్లి బిల్లాయే అనుగమ్ము తీగంత. పచ్చి సాపల కూర తిన్నవా తండ్రి, పడువడ్డ కొంపలకు దార పోసినవా పడువడ్డ కొంపలకు. పచ్చి సాపల కూర తినలేదే బిడ్డ, పడువడ్డ కొంపని తెలియదాయేనే పడువడ్డ కొంపని. నల్ల వంకాయ కూర తిన్నవా తండ్రి, నల్ల మొక పోనీకి దార పోసినవా నల్ల మొక పోనీకి. నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ, నల్ల మోకామాని తెలియదాయేనే నల్ల మోకామాని. నువ్వు పుట్టినప్పుడు లచ్చిమున్నదే బిడ్డ నా లోగిల్లు చిన్నవైనాయే బిడ్డ నా లోగిల్లు. దచ్చన్న వారింట్ల ధనమున్నదాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని. నువ్వు నీ మాట కాదనక నేనెల్లదిత్తి బాపు నా సంసారం, నేనెల్లదిత్తి బాపు నా సంసారం. సీకటింట్లోకి పోతే భయమన్న బిడ్డ, సీకోటి సింతల్ల సిరిసెట్ల బొందే సీకోటి సింతల్ల. పట్టు పరుపుల మీన పండుకున్న బిడ్డ, పల్లేరుగాయల్ల పక్కెట్ల బొందే పల్లేరుగాయల్ల.
అసలు నేను ఫస్ట్ నువ్వు కూర్చున్నప్పుడు పాడుతుందో ఏమో పాడదో అనుకున్నా, కానీ మంచిగా పాడుతున్నావు నిజంగా. ఇప్పుడు ఇంకొక పాట పాడతావు మళ్ళా?
దాని కురులు మర్రి ఉడలు మాయని ఎది మాలది, మాలదెంతో మానపతి మనిషితో మాట్లాడది, మాలదెంతో మానపతి మాలదెంతో మానపతి మాలదెంతో మానపతి మనిషితో మాట్లాడది, మనిషితో మాట్లాడది మాయన్న నుంచుకున్నది, మనిషితో మాట్లాడది మాయన్న నుంచుకున్నది. ఏమి లేని పత్తి సేన్ల ఎన్నడ మాటన్నది, ఎన్నడ మాటన్నది మాయన్న నుంచుకున్నది. అన్న జడకు నేను పోతే అన్న జడకు నేను, అన్న జడకు నేను పోతే నన్ను రమంటున్నది, నన్ను రమ్మంటున్నది నవ్వు సాతగనట్టున్నది, నన్ను రమ్మంటున్నది నవ్వు సాతగనట్టున్నది. దాని కురులు మర్రి ఉడలు మాయని అది మాలది, దాని కురులు మర్రి ఉడలు, దాని కురులు మర్రి ఉడలు మాయని అది మాలది. మాలదెంతో మానపతి మనిషితో మాట్లాడది, మాలదెంతో మానపతి మనిషితో మాట్లాడది.
ఐందం సేన్ల యావుల దోలి ఆది మరిసి నిద్రపోతే, ఐందం సేన్ల యావుల దోలి, ఐందం సేన్ల యావుల, ఐందం సేన్ల యావుల దోలి ఆది మరిసి నిద్రపోతే, నీ నిదురా నీళ్ళుగాను పదల పలాయే పకశం, నీ నిదురా నీళ్ళుగాను, నీ నిదురా, నీ నిదురా నీళ్ళుగాను పదల పలాయే పకశం. డాబమీనా రేడియ పెట్టి, డాబమీనా రేడియ పెట్టి, దాబవందున నిలవాడే గుమ్మా, డాబమీనా రేడియ పెట్టి. సెరుకు తోట డెంకి సలైలం, సెరుకు తోట డెంకి సలైలం, దేవగానికెలున్నైరలింగా, సెరుకు తోట డెంకి సలైలం. లింగమాని నేను నమ్ముకుంటే, లింగమాని నేను నమ్ముకుంటే, లంగవాయి పోతివిరలింగా, లింగమాని నేను నమ్ముకుంటే.
చూసారు కదండి, ఇది మన సారమ్మ ఇంటర్వ్యూ. మంచిగా మాట్లాడింది. అసలు అంత ఏజ్ అయినా కానీ అంత మంచి పాటలు పాడింది. అసలు నిజంగా కొంచెం కూడా దమ్ము రావట్లేదు ఆమెకి. ఎంత పెద్ద పాటలు అయినా పాడగలుగుతుంది ఆమె. నాకైతే మస్తు అనిపించింది. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన వలయం టీవీని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి సింగర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.